Hi friends, welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూసేది వచ్చేసి మనకి ఉప్పల్ క్రాస్ రోడ్ ఫ్రెండ్స్. ఇది Uppal cross road, Uppal ring road and metro station, bus stop, police station అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ ఇది లొకాలిటీలో. ఇది మెట్రో స్టేషన్ ఫ్రెండ్స్. ఇది ఇది ఉప్పల్ క్రాస్ రోడ్. దీనికి దగ్గరలోనే మనకి అందమైన ఇల్లు అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. Transport and public transport and private transport అన్ని కూడా అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇదే కాలనీలో ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి బోడుప్పల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఉప్పల్ మెట్రో నుంచి ఎగ్జాక్ట్గా మనకి ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. అండ్ బంగారు మైసమ్మ టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, మంచి కాలనీలో ఉంటుంది. ఇదే రోడ్లో ఫ్రెండ్స్. ఇది సిమెంట్ రోడ్ ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసే house ఫ్రెండ్స్ సేల్కి వచ్చింది. One thirty three square yards గల వెస్ట్ ఫేస్ independent House అయితే సేల్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి seven to eight years old గల independent house, west face friends. ఇది ఓన్లీ సింప్లెక్స్ ఉందన్నమాట. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ గల independent House అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ సైజ్ గల one thirty three square yards గల independent House అయితే సేల్ చేస్తున్నారు. మంచి కాలనీలో ఉంటుంది, ప్రశాంతమైన కాలనీలో. Municipal water connection, drainage, electricity అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. బంగారు మైసమ్మ టెంపుల్కి అయితే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇదే లొకాలిటీలో ఉంది చూడండి. ఇదే మంచి house అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి బ్రాండెడ్ మెటీరియల్ యూజ్ యూజ్ చేసి అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇది ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ గల independent House ఫ్రెండ్స్. ఇది one thirty three square yards గల అందమైన ఇల్లు అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చూడండి, విశాలమైన రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. మంచి మార్బల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ house వచ్చేసి మనకి టూ బిహెచ్కే గల independent House. ఇది రెండు బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. విశాలమైన సిట్టింగ్ హాలు అండ్ డైనింగ్ ఇట్లా ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ మనం చూసేది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది. మంచి మార్బల్స్ యూజ్ చేసి చేశారు అండ్ పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెస్టర్న్, ఇది కామన్ వాష్రూమ్, ఇండియన్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అంతా కూడా మనకి మార్బుల్ అయితే యూజ్ చేయడం జరిగింది గ్రౌండ్కి. ఇది ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ గల independent House అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇది మెయిన్ సిట్టింగ్ హాల్, ఇంతకుముందు మీకు చూపించాను కదా మెయిన్ సిట్టింగ్ హాలు. ఇప్పుడు వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఇది డైనింగ్ ఏరియా. మనకి ఈస్ట్ నార్త్ రెండు వైపులా కూడా డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేస్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ కూడా వెస్ట్ ఫేస్ గల independent House ఇది. ఇది పూజ రూమ్ చూడండి, ఇది పూజ రూము అండ్ కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఇక్కడే కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది house వచ్చేసి One thirty three square yards గల వెస్ట్ ఫేస్ independent House అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది సెట్ బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి వాష్ ఏరియా ఉంది. ఇంటి చుట్టూ తిరగడానికి కూడా మనకి గల్లీ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి బోరు సంపు అన్నది కూడా ఇవ్వడం జరిగింది. వర్కర్ గిట్ల వస్తే మనకి వెనక నుంచి రావడానికి అవకాశం ఉంది. ఇది one thirty three square yards గల eight years old independent house అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి నైంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి బోడుప్పల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది బోడుప్పల్ అంబేద్కర్ స్టాచ్యూకు దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీకు పైన ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. టాప్లో చుట్టుపక్కల హౌసెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది టాప్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది one thirty three square yards గల independent House ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి నైంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. చుట్టుపక్కల లొకేషన్ కూడా మనకి డెవలప్డ్ లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది అన్ని హౌసెస్ ఉన్నాయి. దీనికి దగ్గరలోనే స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, షాప్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వెల్ డెవలప్డ్ లొకాలిటీలో హౌస్ అయితే లొకేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి. దీని ప్రైస్ వచ్చి మనకి నైంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. అది ఇంతకుముందు అయితే లోన్ ఉంది, ప్రజెంట్ అయితే లోన్ క్లియర్ చేశారు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు చూసేది మనం బోడుప్పల్ మున్సిపాలిటీ ఆఫీస్ ఫ్రెండ్స్. ఇది మున్సిపల్ ఆఫీస్. ఇది బోడుప్పల్ మున్సిపల్ ఆఫీస్. ఇది ఈ ఆఫీస్కి ఎగ్జాక్ట్గా మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యింది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. అన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అండ్ అన్నీ కూడా బస్సెస్ అన్నీ కూడా వస్తాయి ఇక్కడికి. ఇది వచ్చేసి మనకి అంబేద్కర్ స్టాచ్యూ ఫ్రెండ్స్. ఇది అంబేద్కర్ స్టాచ్యూకి చాలా దగ్గరలోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యింది. దీని ప్రైస్ వచ్చి మనకి నైంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. ఇది బోడుప్పల్ మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. హైవే ఇది వరంగల్ హైవే. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. Thank you.